Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒక బ్రేకింగ్ సమాచారం, అలాగే పార్టీలో చేరికలకు సంబంధించినటువంటి ఉంది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నుంచి mlc janga krishnamurthy గారు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు సత్తెనపల్లిలో Chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో. అట్ సేమ్ టైం రఘురామకృష్ణరాజు గారు కూడా తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరుతున్నారు అనేది కూడా వార్త ఆయనే ప్రకటించేశారు. కూటమి తరఫున పోటీ చేస్తారు. మాక్సిమం ఉండి అసెంబ్లీ స్థానానికి ఆయన పోటీ పడేటువంటి అవకాశం ఉంది. అలాగే కూటమి గెలిస్తే స్పీకర్ అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు గారు ఉంటారు అని చెప్పి ఇప్పటికే అనేక విశ్లేషణలు కూడా నడుస్తున్నాయి. ఆయన అభిప్రాయం కూడా చెప్పడం జరిగింది. ఏమో చాలా మంది ఇలా అనుకుంటున్నారు అన్నట్టుగా కూడా ఆయన చెప్పారు. లేదు, నిజంగానే పొత్తుల్లో భాగంగా వాళ్ళు డిస్కస్ చేసుకొని మళ్ళీ ఎంపీగానే ఆయన పంపించాలనుకుంటే నర్సాపురం బీజేపీ ఖాతాలోకి వెళ్తుంది. సారీ, బీజేపీ నుంచి తెలుగుదేశం ఖాతాలోకి వస్తుంది. తెలుగుదేశం పార్టీ ఏలూరుని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అనేది కూడా తెలుస్తుంది. సో ఇక janga krishnamurthy గారు చాలా భావోద్వేగంతో ఒక లేఖ అనేది ప్రజలకు రాశారు. అదొకసారి ఏంటి అనేది మనం చదివితే అసలు వైఎస్ఆర్సీపీలో ఏం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి గుట్టి ఏంటి అనేది కూడా మనకి తెలుస్తుంది. సో పల్నాడు ప్రజలకు ఇప్పటిదాకా నా వ్యక్తిగతంగా పార్టీల పరంగా నా అభివృద్ధి సహకరించిన మిత్రులకు, బడుగు బలహీన వర్గాల వారికి నా విన్నపం. 38 ఏళ్ల నా రాజకీయ జీవితం మీ అందరి భాగస్వామ్యంతో నడిచినటువంటి విషయం విదితమే. కార్మిక నాయకునిగా నా ప్రస్థానం మొదలుపెట్టి 2 సార్లు ఎమ్మెల్యేగా, వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ రాష్ట్ర అధ్యక్షునిగా, ఎమ్మెల్సీగా మీ అందరి అభిమానంతో సంఘటిత కృషితో మన పల్నాడు ప్రాంతాన్ని అనేక విధాలుగా అభివృద్ధి చేసుకున్నాం. గత 4 ఏళ్లుగా రాష్ట్రంలో నియోజకవర్గంలో చోటు చేసుకున్న సంఘటనలు నా మనసుని కలిచివేశాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆత్మగౌరవం పూర్తిగా దెబ్బ కొట్టిన సంఘటనలు కోకొల్లలు. బడుగు బలహీనలకు నామమాత్ర పదవులు అయితే ఇచ్చారు, కానీ అధికారం మాత్రం పెత్తందారుల చేతుల్లో పెట్టారు. Point to be noted. And నామమాత్ర పదవులు పొందిన బడుగు బలహీనులు మరియు వైఎస్ఆర్సీపీకి ఓటు వేసిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలు వారికి జరిగిన అన్యాయం చెబుతుంటే నా మనసు క్షోభకి గురైంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అభిప్రాయం మేరకి, నా శ్రేయోభిలాషులు సూచనల మేరకు 1కి 2 సార్లు ఆత్మగౌరవ సభలు ఏర్పాటు చేసి వారందరి అభిప్రాయాలు తీసుకున్న వారందరూ ఇచ్చిన సూచనలు, సలహాల మేరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆత్మాభిమానాన్ని కాపాడాలంటే తెలుగుదేశం పార్టీలో చేరాలి అని చెప్పి నిర్ణయించుకున్నాను. ఈ నెల 6వ తేదీన సత్తెనపల్లిలో నిర్వహించే ప్రజాగళం సభలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా Chandrababu నాయుడు గారి సమక్షంలో పార్టీలో చేరడం జరుగుతుంది. కావున ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలు నా శ్రేయోభిలాషులు, మిత్రులు, అభిమానులు సహకరించాలని, నా చేరికను జయప్రదం చేయాలని విన్నవించుకుంటున్నా. ఇది ఆయన రాసినటువంటి లేఖ, మీ janga krishnamurthy, శాసనమండలి సభ్యులు. సో ఇక్కడ ఏమన్నారంటే ఎస్సీ, ఎస్టీ, బీసీల మైనార్టీల ఆత్మగౌరవం పూర్తిగా దెబ్బ కొట్టిన సంఘటనలు కోకొల్లలు.
వాస్తవం ప్రజలందరికీ తెలిసినటువంటిదే. దళితుల మీద జరిగినటువంటి దాడులు అయితే చెప్పక్కర్లేదు, అసలు చంపేశారు నిజంగా చాలా మందిని. అలాగే మైనారిటీలు, అబ్దుల్ సలాం సరిపోదా, కుటుంబం కుటుంబం అంతా రైలు కింద పడి చిన్నారి పిల్లలతో ఆత్మహత్య చేసుకోవడం కలిసిపోయేది ఇది. సో దాని గురించి. తర్వాత పెత్తందారుల చేతుల్లో పెట్టారు మొత్తం అధికారం అంతా, నామమాత్ర పదవులు బీసీలకు ఇచ్చి, వాస్తవం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటారు సారా, ఇది పేదలకి పెత్తందారులకి మధ్యలో యుద్ధం అని, నేను పేదల పక్షపాతిని అని. కరెక్టే. ఈయన చెప్పేది ఏంటంటే, ఒరే బాబు పెత్తందారులు మా వాళ్ళేరా, మా వాళ్ళతోటి మీకు యుద్ధం, నేను మీకు మద్దతుగా ఉంటాను, ఎందుకు ఓడించడానికి, ప్రజలని ఓడించడానికి మద్దతుగా ఉంటానని చెప్పి ఆయన అంటున్నాడు. అసలు పెద్ద పెత్తందారు ఆయన. సో అందుకే janga krishnamurthy లాంటి వాళ్ళు కూడా బయటకు వచ్చేసారు దీని నుంచి, ఆత్మగౌరవాన్ని చంపుకోలేక. మరి ఇన్నాళ్ళు ఎందుకున్నారు అన్న ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. సరే, రాజకీయాల్లో అన్ని తెలిసిందే కదా అందరికీ, ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇదివరకు ఉన్నటువంటి విలువలు అయితే ఖచ్చితంగా లేవు. అందులో ఒక విష సంస్కృతిని ప్రవేశపెట్టింది ఒక కుటుంబం అనేది, ఒక విష సంస్కృతిని ప్రవేశపెట్టింది రాజకీయాల్లో. ఇప్పటి నుంచి కాదు, 1978 నుంచి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కూడా ఆ కుటుంబం చేసినటువంటి అకృత్యాలు అన్ని ఇన్ని కావు. కానీ ప్రజలు ఎందుకు ఇంకా భరిస్తున్నారు? ఇక తిరగబడే సమయం ఆసన్నమైంది అనేది ఇలాగా janga krishnamurthy లాంటి వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది అందరికీ. అట్లీస్ట్ ఆ ఆవేశాన్ని ముందుకు తీసుకెళ్లి అనాలోచిత నిర్ణయం తీసుకోకుండా ఒక మంచి నిర్ణయం తీసుకొని మనకి ఎవరు కావాలి, ఎవరు మనతోటి ఉండాలి, మనల్ని ఎవరు పరిపాలించాలి, మన అభివృద్ధి పదంలో ఎవరు నడిపించాలన్న ఒక ఆలోచనతో ఓటు వేసి వాళ్ళని గెలిపించుకోవాలి. ఇక ఇది ప్రజల విజ్ఞతగా వదిలేస్తున్నాం. సో చేరికలు ఇవన్నీ ఇంకా భారీగా ఉండబోతున్నాయి ముందు ముందు అనేది కూడా తెలుస్తుంది. So keep watching for more updates Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.